వెల్కమ్ టు మైల్ డల్ఫ్ రఫీ కాంతార చాప్టర్ వన్ రిలీజ్ అయింది కొద్ది రోజుల క్రితం అది ఇప్పుడు రికార్డ్ స్థాయిల కలెక్షన్స్ అయితే కలెక్ట్ చేస్తూ ఉన్నది అసలు చూసుకుంటే ప్రధానంగా కాంతార సినిమా ఏదైతే రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయిందో అది కేవలం పదహారు పదహారు కోట్ల బడ్జెట్ తో నిర్మించారు రిషబ్ షెట్టి అలాగే దాని కలెక్షన్ చూసుకుంటే నాలుగు వందల యాభై కోట్లు అంటే పదహారు కోట్ల నుంచి నాలుగు వందల యాభై కోట్ల వరకు పదహారు కోట్లు నిర్మించడం ఆ సినిమా నాలుగు వందల యాభై కోట్లు కలెక్ట్ చేయడం అయితే అది నార్మల్ విషయం కాదు చరిత్రలోనే సినిమా చరిత్రలోనే అది గొప్ప విజయం అయితే చెప్పుకోవచ్చు అంతేకాకుండా ఏదైతే చాప్టర్ వన్ కాంతారా చాప్టర్ రిలీజ్ అయిందో అది నూట ఇరవై ఐదు కోట్ల బడ్జెట్ తో నిర్మించడం జరిగింది తర్వాత అది ఇప్పుడు నాలుగు వందల కోట్ల కూడా దాటి కలెక్షన్స్ ఇంకా సునామీ అయితే సృష్టిస్తూనే ఉన్నది అయితే చూసుకుంటే జనాలు ఎందుకు దాని గురించి ఎక్కువగా చర్చిస్తున్నారంటే అసలు కాంతారా స్టోరీ ఏంది దాని వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్ ఏంది అది నిజమా అబద్ధ రియల్ స్టోరీ అని అయితే ప్రజల్లో కొన్ని సందేహాలు కలిగి దాని గురించి చర్చించుకుంటూ ఉన్నారు ఇక్కడ చూసుకుంటే కాంతారా అనేది కన్నడ ప్రజలు ఏదైతే తులు ప్రజలు ఉన్నారో కన్నడలోని కొన్ని ప్రాంతాలలోని ప్రజలు అలాగనే కేరళకు సంబంధించిన కొన్ని ప్రాంతంలోని ప్రజలు మాత్రమే దీన్ని జరుపుకుంటూ ఉంటారు ఏదైతే పుంజుల దేవుడు అలాగే గులిగ దేవుడు ఉన్నారో వీళ్ళు అక్కడ ప్రధానంగా దేవులుగా ఉన్నారో వాళ్ళు ప్రకృతి ప్రేమికులు దేవుడు వరంతో అక్కడ ప్రకృతిని కాపాడుతూ ఉంటారు ఆ దేవుల్లోనే అక్కడ ప్రజలు అయితే విశ్వసిస్తూ ఉంటారు అక్కడ ప్రజలు ఏంటంటే ప్రకృతిని ఎవరైతే నాశనం చేయాలి అనుకుంటారో వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ ఈ గులిగ దేవుడు ఎవరైతే ఉన్నారో పుంజుల దేవుళ్ళు వీళ్ళిద్దరు వాళ్ళని నాశనం చేస్తారు ఎవరైతే ప్రకృతిని కాపాడాలని చూస్తారో వాళ్ళ కృప ఎప్పటికీ వాళ్ళ యొక్క ఆశీర్వాదం ఎప్పటికీ కూడా ఈ ప్రజల పైన ఉంటది అనేది అక్కడ విశ్వసిస్తూ ఉంటారు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే రిషబ్ శెట్టి నిర్మించిన ఈ రెండు సినిమాలు కూడా పార్ట్ వన్ పార్ట్ ఏ అయితే ఉన్నాయో ఈ రెండు సినిమాల్లో కూడా ఒక వరాహిమాత అయితే మనకు కనిపిస్తూ జరుగుతుంది అయితే ఈ వరాహిమాత ఎవరు పంది అనేది అడవి పంది అనేది ఏంది అనేది తెలుసుకుంటే అక్కడ ప్రజలు విశ్వసిస్తున్న దాని ప్రకారం అయితే అడవి పంది కైలాసంలో ఒక అడవి పంది అయితే చనిపోవడం జరిగింది దానికి ఒక పిల్ల ఉంది అడవి పంది పిల్ల దాన్ని పార్వతీదేవి చూసి దాన్ని పెంచుకోవడం ఇష్టంతో పెంచుకోవడం అయితే జరిగింది తర్వాత శివుడు దాన్ని అక్కడ నుంచి తీసేసే ప్రయత్నం చేసిండు అప్పుడు పార్వతీదేవి శివుణ్ణి ఒప్పించి దాన్ని భూమి మీదకి పార్వతీదేవి అనుగ్రహంతో భూమి మీదకి పంపించడం అయితే జరిగిందని అయితే ప్రజలు విశ్వసిస్తారు అయితే ఎవరైతే ఆపదలో ఉంటారో ప్రజలు వాళ్ళ దగ్గరికి వచ్చి ఆ వరాహి రూపంలో వచ్చి ప్రజలను కాపాడితే అయితే అక్కడ ప్రజలు విశ్వసిస్తూ ఉంటారు ఇక్కడ మొత్తానికి చూసుకుంటే అక్కడ స్టోరీలో రిషబ్ శెట్టి ఏదైతే కాంతారా వన్ లో కాంతారా టూ లో చెప్పిండో అదంతా కూడా మెయిన్ కాన్సెప్ట్ అంతా నిజమే కాకపోతే కొన్ని కల్పితాలు ఉన్నాయి కానీ మేజర్ గా ఏదైతే సినారీ ఉందో ఆ కాన్సెప్ట్ మాత్రం అక్కడ ప్రజలు ఇప్పటికే నమ్ముతారు ఇప్పటికీ అది నడుస్తూనే ఉంటది ఆచారం అక్కడ ప్రధానంగా చూసుకుంటే మన దగ్గర ఎలా అయితే గ్రామ దేవతలు ఉంటారు అలాగే అక్కడ కన్నడ తులు ప్రజలు కూడా అక్కడ గ్రామ దేవతలుగా పూజిస్తూ ఉంటారు ఎవరైతే పుంజుల దేవుడు అలాగే ఒరిగే దేవుడు ఉన్నారో వీళ్ళని గ్రామ దేవతలుగా పూజిస్తూ ఉంటారు అక్కడ గ్రామ దేవతలు పూజలు చేస్తుంటారు కానీ అక్కడ అందరూ చేయరా పూజలు కొన్ని కుటుంబాల్లోని పెద్ద కొడుకు మాత్రమే ఈ పూజలు నిర్వహించే విధంగా అయితే అక్కడ సాంప్రదాయం ఉంది ఏదైతే కాంతార సినిమాలు మనకు చూపించారో ఆ వేషధారణ వేసుకొని తర్వాత అతని మీదకి దైవం రావడం అక్కడ ఏదైతే ప్రిడిక్షన్ ఉంటుంది ఏదైతే భవిష్యవాణి ఉంటుందో చెప్పడం అదంతా కూడా కొన్ని కుటుంబాలకు సంబంధించిన పెద్ద కొడుకులకు మాత్రమే ఆ వేషధారణ వేసి నిత్య నియమాలతో అంతా మంచిగా ఉండే వాళ్ళు మాత్రమే దాన్ని చేయడం అయితే జరుగుతూ ఉంటది అంతేకాకుండా వాళ్ళు ఏదైతే ఈ వేషధారణ చేసిన తర్వాత పూజ నిర్వహించిన తర్వాత భూతకోళ అనే ఒక నాట్యం అయితే వాళ్ళు ప్రదర్శిస్తారు అలా ప్రదర్శించిన తర్వాత ఆఖరిలో దేవ దేవులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మేరకు వచ్చి భవిష్యమని చెప్తారు ఇప్పుడు మన దగ్గర బోనాల టైంలో భవిష్యం ఎలా అయితే చెప్తారు ప్రతి సంవత్సరం అక్కడ కూడా ఆ వేషధారణ ఆ నాట్యం చేసిన తర్వాత చివరిలో దేవుడు వీళ్ళ వంటి మీదకి వచ్చి వీళ్ళకి ఏదైతే ప్రిడిక్షన్స్ ఉంటాయో అంటే ఏ అయితే వీళ్ళు పూజలు చేయాలి వీళ్ళకి ఏది ఆపదలు ఉన్నాయి ఇవన్నీ కూడా ప్రిడిక్షన్స్ భవిష్యమని చెప్తూ ఉంటారు దాన్ని ప్రజలు చాలా సీరియస్ గా తీసుకొని దాని సాంప్రదా ఆ సాంప్రదాయాన్ని ఫాలో అవుతూ ఉంటారు ఏదైతే అక్కడ భవిష్యం అని చెప్తారో దాన్ని హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ప్రజలు నమ్ముతారు ఇప్పటికీ కూడా అది నడుస్తూ ఉంది రిషబ్ తీసిన సినిమాలో చూసుకుంటే అది కేవలం ఒక ప్రాంతానికి సంబంధించిన కేవలం కన్నడ కన్నడ అలాగనే కేరళలోని కొన్ని ప్రాంతాలకు సంబంధించిన ఆ ఏదైతే ఆ గ్రామ దేవతల సంబరాలు ఉన్నాయో అది ఇప్పుడు రిషబ్ శెట్టి చేసిన సినిమాల ద్వారా ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతి పొందని రిషబ్ శెట్టి ఆ సినిమాకి రచయిత అలాగనే దర్శకుడు అలాగే హీరో హీరో పాత్ర కూడా అతనం ఇయ్యడం జరిగింది ఈ సంప్రదాయాన్ని దాదాపు ఏడు వందల సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు అయితే రిషబ్ శెట్టి ఒక ఇంటర్వ్యూలో చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ఇది ఒక ఇరవై సంవత్సరాల ముందు ఒక ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగులకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అలాగనే అక్కడ ఉన్న ఒక రైతుకి ఇద్దరి మధ్య అక్కడున్న భూమిని ఆక్యుపై చేసే ప్రయత్నంలో ఇది అనేది ఆయనకి తాటైతే రావడం జరిగిందంట కేవలం అది భూమికి సంబంధించిన వివాదం కాదు ఇది ఒక సాంప్రదాయంతో కూడుకున్నది ఎందుకంటే ఆ ప్రదేశం మొత్తం కూడా అడవి ప్రాంతం అడవిని కాపాడుకోవడం అనేది అయితే అక్కడ ప్రజలు ముఖ్యంగా గొప్పగా భావిస్తారు అక్కడ పుంజుల దేవుడు గులిగ దేవుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళు కూడా ఆ ప్రకృతిని ఆ ఏదైతే అక్కడ అడవి ప్రాంతం ఉందో అడవి ప్రాంతాన్ని కూడా కాపాడే ప్రయత్నంలోనే ఉంటారని అక్కడ ప్రజలు నమ్ముతారు దానికి ఎవరు ఈ కలిగించినా గానీ వాళ్ళని క్షమించరు ఆ దేవుళ్ళనైతే ఇప్పటికీ నమ్ముతారు ఎవరైతే ఆ ప్రకృతిని కాపాడతారో వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ దేవుడు అయితే కాపాడుతాడు ఎవరైతే నాశనం చేస్తాడో చేయాలని ప్రయత్నిస్తారో వాళ్ళని ఆ దేవుళ్ళు నాశనం ప్రజలు ఇప్పటికీ నమ్ముతూ ఉంటారు రిషబ్ శెట్టి ఏ విధంగా అయితే కాంతారా అలాగనే కాంతారా చేపరవని సినిమా తీశారో అదే విధంగా మన దగ్గర కూడా ఒక గొప్ప సినిమా అయితే రావడం జరిగింది అదే బలగం మన తెలంగాణ కల్చర్ లో ఒగ్గు కథ అనేది అయితే చాలా ప్రఖ్యాతి కానీ అది కేవలం కొంత ముందు అన్ని ప్రాంతాల్లో జరిగేది తెలంగాణలో కానీ ఇప్పుడు చూసుకుంటే కొన్ని ప్రాంతాలు కరీంనగర్ కొన్ని వరంగల్ అలాంటి ప్రాంతాల్లో మాత్రమే ఈ ఒక్కు కథ అయితే నడుస్తూ ఉన్నది మనకి ఏదైతే వేను ఉన్నడో దర్శకుడుగా ఆయన సినిమా తీసిండో బలగం ఆ బలగం సినిమా తర్వాత ఒక్కో కథ మన బల తెలంగాణ సాంప్రదాయం ఏదైతే ఉన్నదో అది ప్రపంచ వ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది అలానే రిషబ్ షేట్ ఏదైతే చేసిండో ఆ విధంగా అలాగే బల మనకి బలగం సినిమా ద్వారా వేణు అనే దర్శకుడు ఎలా అయితే చేసిండో అదే విధంగా మనకి అందరి చెప్పుతున్న కళలు సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఏరియాలో ఒక ఒక్కొక్క సంప్రదాయం ఉంటుంది ఇప్పుడు మన మన సైడ్ చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో మనం ప్రతి సంవత్సరం కూడా వర్షాలు పడేటప్పుడు మంచి వర్షాలు పడాలి పంటలు పడాలి అయితే ముత్యాలం తల్లికి అయితే మనం మొక్కడం జరుగుతుంది అలాగే బోనాలు జరుపుకుంటాము ఇలా ప్రతి ఏరియాలో కూడా కొన్ని కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి కొన్ని కొన్ని గ్రామ దేవతలు ఉంటారు కొన్ని కొన్ని ఏరియాలో ఒక్కొక్క రకమైన గ్రామ దేవతలు ఉంటారు వాళ్ళని వాళ్ళు పూజిస్తూ ఉంటారు ఇవన్నీ అవుతూ ఉన్నాయి ఇప్పుడు ఇప్పుడు ఏదైతే ఆధునిక ప్రపంచం తయారైతుందో ఈ ఆధునిక ప్రపంచంలో కేవలం మన పేరెంట్స్ అలాగే మన తాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే వాటిని ఫాలో అవుతున్నారు ఇప్పుడు ఎంతైనా తగ్గిపోయింది కి రావడం పల్లెటూరులో ఆ కల్చర్ అంతా అవడం జరుగుతుంది రిషబ్ శెట్టి వేణు లాంటి దర్శకులు ఆ కల్చర్ ని బయటికి తీసుకొచ్చే ప్రపంచం చూపించడం వల్ల నెక్స్ట్ జనరేషన్ మన జనరేషన్ మన పిల్లల జనరేషన్ ఏదైతే ఉందో వాళ్ళు దాని గురించి తెలుసుకొని ఆ సంప్రదాయం ఫాలో అయ్యే అవకాశం ఉంటుంది ప్రతి ఏరియాలో కూడా ఇలాంటి సాంప్రదాయాలు ఏ దర్శకులు ఎవరైతే ఉన్నారో రచయితలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలాంటి కల్చర్ మొత్తాన్ని తీసుకొచ్చి ప్రపంచాన్ని దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా నేనైతే భావిస్తున్నాను అలాగే ఇప్పుడు ఏదైతే మీ ఏరియాలో ఇప్పుడు మీరు చూస్తున్న ప్రజలు మీ ఏరియాలో ఏ విధమైన కల్చర్ ఉంది ఏ విధమైన దేవతలు ఉన్నారు వాళ్ళు మీ గ్రామ దేవతలు ఎలా పూజిస్తారు మీరు అనేది అయితే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి ఎవరైనా దర్శకులు కానీ రచయితలు కానీ చూసినట్లయితే మీరు మీ ఏరియాలో ఏదైతే నడుస్తున్నదో ఆ ఫెస్టివల్స్ మీ సాంప్రదాయాలు మీ కల్చర్ ఏదైతే ఉందో ఆ కల్చర్ గురించి ఒక రెండు లైన్లు కామెంట్ రూపంలో మీరు రాసి కామెంట్ రూపంలో పెట్టినట్టయితే ఎవరైనా దర్శకులు రచయితలు చూసి దాన్ని దాని గురించి ఎంక్వైరీ చేసి దాన్ని ప్రజ ప్రపంచానికి పరిచయం చేసే ప్రయత్నం అయితే చేస్తారు ఎందుకంటే ఎక్కడో కర్ణాటకలోని కొన్ని ప్రాంతాల తులుపు ప్రజలు ఏదైతే జరుపుకుంటారో ఒక సంబంధించిన అది ఫెస్టివల్ ని ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఎలా అయితే వచ్చిందో అలాగే తెలంగాణలో కూడా ఏదైతే కొన్ని ప్రాంతాలు జరుపుకుంటున్న ఒక కథ దాని గురించి వేణు ఎలా అయితే బయటకు తీసుకొచ్చాడో అది వాళ్ళ ఏరియాలు కాబట్టి వాళ్ళ ప్రదేశాలు వాళ్ళ కల్చర్ కాబట్టి వాళ్ళు తీయగలిగారు కానీ చాలా ఏరియాలో అలాంటి కథలు ఉన్నాయి ఇప్పటికీ కానీ దాన్ని బయటకు తీసుకురావాలంటే వాళ్ళ ఏరియాలో లేరు దాన్ని బయటకు తీసుకురావాలి అంటే వాళ్ళ ఏరియాలో దర్శకులు ఉండాలి అంటే ఆ దర్శకులు ఉంటేనే వాళ్ళకి అర్థమవుతుంది ఆ ఏరియాలో ఎలాంటి సాంప్రదాయాలు ఉన్నాయో ఎలాంటి కల్చర్ ఉంది అనేది ఏదైనా ప్రతి ఏరియాలో ఒక కల్చర్ ఉంటుంది ఆ కల్చర్ గురించి అందరూ ఏదైతే సినిమా దర్శకులు కానీ రచయితలు గారు ఉన్నారో వాళ్ళకి వాళ్ళ దాకా వెళ్ళట్లేదు ఆ కల్చర్ అనేది ఆ కల్చర్ ని తీసుకురావాలి అంటే మనంతో మన సాయంగా మన ఏరియాలో ఏదైతే కల్చర్ ఉందో సాంప్రదాయంగా మనం జరుపుకుంటారో మన తాతల నుంచి అవన్నీ కూడా మన సోషల్ మీడియా ద్వారా బయటికి ఎక్స్పోజ్ చేయడం ద్వారా ఇలా ఏదైనా వీడియోలు ఉన్నప్పుడు ఆ వీడియోలు కింద కామెంట్లు చేయడం ద్వారా మా ఏరియాలో ఇలాంటి కల్చర్ ఉంది మా విలేజ్ ఇది మా ఊరిది అని చెప్పేసి మన కల్చర్ గురించి ఒక రెండు వాక్యాలు మనం రాయడం ద్వారా ఆ దర్శకులు ఆ రచయితలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూసి దాని మీద ఫోకస్ చేసి దాని ప్రపంచానికి ప్రయత్నం చేసే ప్రయత్నం అయితే ఉంటది ఎందుకంటే అవకాశం ఉంటది అలాగనే మన తెలుగు రాష్ట్రాలు చూసుకుంటే కులవృత్తులు చాలా ఎక్కువ ఉన్నాయి మనకి దాదాపుగా పది ఇరవై పైన కుల వృత్తులు ఉన్నాయి కానీ అవన్నీ అంతరించిపోయినాయి దాంట్లో కొన్ని కుల వృత్తులు ఉంటాయి ఇప్పుడు కూడా కొంత వరకు కంటిన్యూ అవుతున్నాయి అవి ఆగిపోతున్నాయి ఉదాహరణ చూసుకుంటే చేనేత కార్మికులు వాళ్ళ కల్చర్ ఏంది వాళ్ళ చేతో నేస్తూ ఉంటారు కానీ ఇప్పుడు మిషనరీ రావడం వల్ల అంతా కూడా మిషనరీ వ్యవస్థ అయిపోయింది అలాగే కుమరి కుమరి కుల వస్తులు ఉంటారు వాళ్ళు ఏంటంటే కుండలు తయారు చేస్తూ ఉంటారు ఎంత మంచిగుంటే వాళ్ళ కుండలు వాళ్ళ కుండల్లో మనం వాటర్ పోసుకొని తాగుతుంటే అదొక రకమైన ఫీల్ అనమాట ఒక గ్లాస్ తాగేటోలా రెండు గ్లాసులు వాళ్ళు కానీ ఇప్పుడు దొరకలేవు ఇప్పుడు ఏమైపోయింది అంతా మిషనరీ వ్యవస్థ వచ్చింది ఆ మిషనరీ వ్యవస్థ ఏమైతుంది అక్కడ వాళ్ళకి మట్టి చేస్తే ఆ కుండలు తయారు చేసి బయటకి ఇస్తుంది ఇలా బయట ఇలా రావడం వల్ల అంతరించిపోతున్న కళలు కూడా ఉన్నాయి కాబట్టి ఇలాంటి కళల మీద కులవృత్తుల మీద ఒక సినిమా వస్తే నా అభిప్రాయం ఉంది మీ ఏరియాలో జరుగుతున్న ఏ అయితే సాంప్రదాయాలు సంస్కృతులు ఉన్నాయో వాటి గురించి మీరు కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి థ్యాంక్ యూ